హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో healthy, tasty, spicy and easy recipe veg vada చేసేసుకుందాం. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నేనైతే ఈ రెసిపీ కోసము ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని తీసుకున్నాను. అలాగే ఇంకొక హాఫ్ కప్పు క్యాబేజీ ముక్కలు, ఇంకొక హాఫ్ కప్పు క్యాప్సికమ్ ముక్కల్ని కూడా తీసుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్గా ఈ మూడు వేసుకుంటున్నాను నేను. ఇంకా పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్న ఒక 10-15 దాకా, తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కల్ని కూడా మూడింటిని ఒకదాని తర్వాత ఒకటి వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో మొత్తం అన్నిటినీ కూడా కలిపేసుకుందాము. స్లోగా కలపాలి ఒక తర్వాత ఇవి కొంచెం ముక్కలు మెత్తపడితే సరిపోతుంది. తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై అవ్వనిద్దాం. 2 మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసి స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఈ ముక్కల్ని చల్లారి పెట్టుకుందాం. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ చల్లారిన ముక్కలన్నింటినీ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మొత్తంగా మీ దగ్గర ఇంకా కూరగాయలు కానీ అవైలబుల్ ఉన్నట్టయితే అవి కూడా వేసేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక కప్ శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి, ఒక 2 స్పూన్స్ బొంబాయి రవ్వ, అలాగే 1 స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న 10-15 దాకా పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇవన్నీ వేసి ఒకసారి మొత్తంగా అన్నిటినీ మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాం, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ. తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయను కూడా ముక్కలు వేసేద్దాం అందులోకి. ఇప్పుడు మొత్తంగా అన్నిటినీ కూడా కలిసేలాగా, మరీ లూజ్గా కాకుండా అలానే గట్టిగా కూడా కాకుండా బాల్స్ లాగా చేసుకునేలాగా చేసుకోవడానికి వీలులాగా చేసుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కాక వీటిని కట్లెట్ లాగా చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుందాము. డీప్ ఫ్రై అనేది ఎప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతాయి, దట్ లోపల సరిగా ఫ్రై అవ్వదన్నమాట. అందుకోసమే ఒక్కొక్క దాని తర్వాత టర్న్ చేసుకోవాలి.
ఇంకొక వైపుకు టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకుందాము. చాలా ఈజీ రెసిపీ కదా అండ్ హెల్తీ కూడా. సో మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతే, ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే వేడివేడిగా. ఇందులోకి సాస్ వేసుకొని తింటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye. Thanks for watching.